రాజు అయితే కావ్య కోసం ఎదురు చూసి చూసి వెళ్ళిపోతానని చెప్పేసి అంటాడనమాట. ఇక అపర్ణాదేవి ఇందిరాదేవి అయితే ఒక గంట ఆగరా కావ్య వచ్చేస్తుంది, ప్రపోజ్ చేసి వెళ్దుగానని చెప్పేసి రాజునైతే బ్రతిమలాడుతూ ఉంటాడు. అయితే రాజు అయితే జీవితంలో గుర్తుండిపోయే మధురమైన క్షణాలు ఇవి, వాటిని ఎంత టెన్షన్లో చెప్పడం దేనికి, వీలు చూసుకొని చెప్తానని చెప్పేసి వెళ్ళిపోతాడనమాట. ఇక రాజు అయితే కావ్యకు ప్రపోజ్ చేయకుండానే వెళ్ళిపోయినందుకు రుద్రాణి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. కావ్య అయితే అప్పుకు ఫోన్ చేసి మేము మమ్మల్ని ఇలా రౌడీలు వెంటపడుతున్నారని చెప్పేసి ఇక లొకేషన్ అయితే పంపగానే ఇక అప్పు అయితే ఇంట్లో వాళ్ళకి అబద్ధం చెప్పి కావ్య వాళ్ళని కాపాడటానికి అని చెప్పేసి బయలుదేరుతారనమాట. ఇక అప్పుడే రేవతి ఇంట్లో ఉండి తమకు లొకేషన్ అప్పుకైతే పంపిస్తుంది కావ్య. అయితే కావ్య స్వప్నలో ఇద్దరు రేవతి ఇంట్లో ఉండగా బయట నుంచే తలుపు ఎవరైతే కొడుతూ ఉండగానే ఇక రౌడీలే వచ్చారని చెప్పేసి ఇద్దరు అయితే భయపడుతూ ఉంటారనమాట. ఇక రేవతి అయితే మీరు లోపల దాక్కోండి, నేను ఆ రౌడీలకి ఏదో ఒకటి చెప్పి పంపిస్తాను, భయపడకండి దాక్కోండి అని చెప్పేసి కావ్యని స్వప్నని అయితే పక్క గదిలోకి పంపించి తలుపు తీస్తుంది అనమాట. ఇక బయట అయితే రేవతి వాళ్ళ ఆయన వాళ్ళ కొడుకుని ఎత్తుకొని ఉంటాడు. ఇక రేవతి అయితే అమ్మయ్య మీరా, రండి రండి త్వరగా రండి అని చెప్పేసి లోపలికి లాగి తలుపు వేస్తుంది అనమాట. ఇక వాళ్ళ భర్త అయితే అనుమానంగా ఏంటి రేవతి ఆ చెమటలు ఏంటి ఏమైందని చెప్పేసి అడుగుతాడనమాట కంగారుగా. అబ్బే ఏం కాలేదండి, మీరు అలా తలుపులు కొట్టేసరికి ఎవరో ఏంటో అని చెప్పేసి కంగారు పడ్డాను అంతే అని చెప్పేసి రేవతి అయితే అంటదనమాట. రేవతి అలా అనేసరికి ఇక వాళ్ళ ఆయన అయితే కంగారా, కంగారు ఎందుకు రేవతి అని చెప్పేసి అంటాడనమాట. ఇక వెంటనే రేవతి అయితే అమ్మా కావ్య బయటికి రండి, వచ్చింది మా ఆయన అని చెప్పేసి అంటదనమాట. ఇక కావ్య స్వప్న అయితే ఇక బయటకైతే వస్తారనమాట. ఇక వాళ్ళని చూసి రేవతి వాళ్ళ ఆయన అయితే గుర్తుపట్టినట్లుగా రేవతి వీళ్ళు వీళ్ళు మన ఇంట్లో వీళ్ళు అని చెప్పేసి అంటాడనమాట కంగారుగా. ఇక వెంటనే రేవతి కావాలనే తన భర్త చేతిని కిందికి దించి ఏమీ లేదండి, పాపం వీళ్ళని ఎవరో రౌడీలు వెంబడిస్తుంటే ఆడపిల్లలు కదా అని చెప్పేసి నేనే కాపాడి మన ఇంట్లో ఉండమని చెప్పానని చెప్పేసి అంటదనమాట. ఇక రేవతి వాళ్ళ ఆయన అయితే ఏంటి రౌడీలు వెంటపడ్డారా ఎందుకు అని చెప్పేసి అడుగుతాడనమాట కంగారుగా. ఏమో తెలియదండి అని చెప్పేసి రేవతి అయితే అంటదనమాట. ఎంతలో అప్పు అయితే ఆ బస్తీలోకి అయితే వస్తుందన్నమాట. కానిస్టేబుల్స్ని కూడా తీసుకొని ఇక వెంటనే కావ్యకైతే ఫోన్ చేసి అక్క ఎక్కడున్నారు, లొకేషన్లో ఉన్నాను, మీరు ఎక్కడున్నారని చెప్పేసి అంటదనమాట. అవునా సరే మేము వస్తాం ఉన్నాని చెప్పేసి కావ్య అయితే ఫోన్ పెట్టేసి రేవతి వాళ్ళతో మేము వెళ్తాం అప్పు వచ్చిందంట అని చెప్పేసి చెప్తుంది అనమాట. ఇక వెంటనే స్వప్న అయితే ఎమోషనల్గా ఎవరో తెలియకపోయినా మా ప్రాణాలు కాపాడారు, మీకు చాలా thanks అండి, ఈరోజు మీరు లేకపోతే ఏమయ్యే వాళ్ళమో అని చెప్పేసి తలుచుకుంటేనే భయంగా ఉందని చెప్పేసి అంటదనమాట. ఏం కాలేదు కదా, భయపడాల్సిన పని లేదు, మీరు ధైర్యంగా ఉండండి, రండి నాతో రండి అని చెప్పేసి రేవతి అయితే అంటదనమాట. ఇక రేవతి, రేవతి భర్త, రేవతి కొడుకుతో పాటు ఇక కావ్య స్వప్న వాళ్ళనే అప్పు ఉన్న దగ్గరికైతే వెళ్తారనమాట. అయితే దూరం నుంచి రౌడీలు అయితే అప్పుని చూసి రే పోలీసులు రా అని చెప్పేసి అనుకుంటారు. ఇక అప్పుడే కావ్య స్వప్నలు అయితే అప్పు దగ్గరికి రావడం చూసి అదిగోరా అక్క చెల్లెలు పోలీసులు కాల్ చేసింది వీళ్ళేనమాట అనుకొని ఇక యామినికి అయితే ఫోన్ చేస్తారనమాట.
మీరు సైలెంట్గా అక్కడి నుంచి తప్పించుకోండి, తర్వాత నేను చూసుకుంటా అని చెప్పేసి యామిని అయితే అంటదనమాట. అక్క మీకేం కాలేదు కదా అని చెప్పేసి అప్పు అయితే కంగారుగా అడుగుతూ ఉంటుంది అనమాట. ఇక వెంటనే కావ్య లేదు అప్పు, కరెక్ట్ టైంలో వచ్చి ఈవిడే మమ్మల్ని సేవ్ చేశారని చెప్పేసి రేవతిని అయితే చూపిస్తుంది అనమాట. ఇక అప్పు అయితే రేవతితో చాలా thanks అండి, మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేం అని చెప్పేసి అంటదనమాట. ఇక వెంటనే రేవతి మనది తీర్చుకుంటే తీరిపోయే రుణం కాదులేమ్మా అని చెప్పేసి అంటదనమాట. ఇక అప్పు అయితే అర్థం కాలేదండి అని చెప్పేసి అంటదనమాట అయోమయంగా. ఇక రేవతి అయితే తనను తాను తమాయించుకొని అదే ఏ జన్మలో ఏ రుణబంధం మిగిలిపోయిందో ఈ జన్మలో మీకు ఇలా సహాయం చేసే అదృష్టం దొరికింది అంటున్నాను అని చెప్పేసి కవర్ చేస్తుంది అనమాట. అవునవును అన్నట్లుగా తలాడిస్తాడు ఇక రేవతి వాళ్ళ ఆయన కూడా. ఇక అప్పు అయితే పదండి అక్క అని చెప్పేసి అనడంతో ఇంకా కావ్యత స్వప్నాలు అయితే జీబు అయితే ఎక్కుతారనమాట. అయితే రేవతి కావ్యలు అయితే చాలా ఎమోషనల్గా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఈ యామిని కథ అయిపోయిన తర్వాత అయితే ఈ రేవతి కథ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. అసలు ఈ రేవతి ఎవరు, రేవతికి దుగ్గిరాల కుటుంబానికి సంబంధం ఏంటి అనే క్వశ్చన్స్తో మనకి నెక్స్ట్ ఎపిసోడ్స్ అయితే కంటిన్యూ అవుతాయి అనమాట. ఇక అప్పుడు అయితే రేవతి భర్త చేతిలో ఉన్న కొడుకుని చూసి ఎవరు మమ్మీ వాళ్ళు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. కళ్ళ ముందే ఉన్న కలవనే నాన్న అని చెప్పేసి ఏడ్చుకుంటూ లోపలికైతే వెళ్ళిపోతుంది అనమాట. రేవతి రేవతి అని చెప్పేసి వాళ్ళ భర్త పిలుస్తున్నా కానీ ఆగదు. ఇక రేవతి అయితే ఏడ్చుకుంటూ ఇంట్లోకి వెళ్ళి బీరువా మొత్తం వెతికి ఒక ఫోటో అయితే బయటకు తీసి దాన్ని చూసుకుని బాగా ఏడుస్తుంది అనమాట. ఇంతలో వాళ్ళ ఆయన అయితే వచ్చి రేవతి ఆ అమ్మాయి ఆ ఇంటి కోడలు కావే కదా అని చెప్పేసి అంటాడనమాట. అవునండి అని చెప్పేసి రేవతి అయితే అంటది. మరి నువ్వెవరివో తనకు చెప్పలేదా అని చెప్పేసి రేవతి భర్త అయితే అడుగుతాడనమాట. అవన్నీ మనం చెప్పక్కర్లేదండి, కళావతి కనిపెట్టేస్తుంది, ఏ ముఖం పెట్టుకొని చెప్పాలి, గతంలో మనం చేసిన తప్పు గురించి చెప్పమంటారా, ఆ ఇంటితో తెగిపోయిన బంధం గురించి చెప్పమంటారా, లేక ఆ కుటుంబానికి నేను ఒక మాయని మచ్చలా మారానని చెప్పమంటారా, ఏమని చెప్పమంటారని చెప్పేసి బాగా ఏడుస్తుంది అనమాట. ఇక వెంటనే రేవతి భర్త రేవతితో నన్ను క్షమించు రేవతి, నేనే నీ పరిస్థితి కారణం నేనే, ఆ రోజు ఆ నిర్ణయం తీసుకోకుండా ఉండి ఉంటే ఈరోజు మీరంతా కలిసి ఉండేవారని చెప్పేసి అంటాడనమాట. నా తలరాత అలా రాసి ఉంటే మీరు మాత్రం ఏం చేస్తారండి అని చెప్పేసి రేవతి అయితే ఏడుస్తూ ఉంటదనమాట. లేదు రేవతి, నేను అనేవాడిని నీ జీవితంలోకి రాకుండా ఉండి ఉంటే ఈరోజు నువ్వు వాళ్ళకు దూరం అయ్యేదానివే కాదు, కోటలో మహారాణిలా ఉండేదానివి అని చెప్పేసి రేవతి వాళ్ళ ఆయన అయితే అంటాడనమాట. మిమ్మల్ని దూరం చేసుకుని సంతోషంగా ఎలా ఉండేదాన్నండి అని చెప్పేసి ఇక రేవతి అయితే అంటదనమాట. కానీ వాళ్ళని దూరం చేసుకుని బాధపడుతున్నావు కదా, ఏదో ఒక రోజు వాళ్ళు నిన్ను క్షమించకపోరా, తిరిగి వాళ్లకు దగ్గర అవ్వకపోతానా అనుకున్నాను, ఇన్నేళ్ళైనా వాళ్ళ మనసు మారలేదంటే ఇక మనల్ని ఎప్పటికీ క్షమించరు. నిన్ను నేను పెళ్లి చేసుకుని సంతోషంగా ఉన్నాను, కానీ నేను నీకు ఆ సంతోషాన్ని ఇవ్వలేకపోయాను, ఆ బాధను నేను జీవితాంతం మోయాల్సిందేమో అని చెప్పేసి కన్నీళ్ళతో ఇక రేవతి వాళ్ళ ఆయన అయితే వెళ్ళిపోతాడనమాట.
మొత్తానికి వీళ్ళ మాటలు అయితే వింటుంటే రేవతి ఆ ఇంటి ఆడపడుచు అని చెప్పేసి అర్థమైపోతుంది. ఇక అపర్ణాదేవి గురించి ఇంతకుముందు రేవతి మాట్లాడిన మాటలు వింటే రేవతి అపర్ణాదేవి కూతురు అని చెప్పేసి మనకైతే అర్థమైపోద్ది అన్నమాట. రాజు కంటే ముందు సుభాష్కి అపర్ణాదేవికి పుట్టిన కూతురు అయి ఉంటుంది. బహుశా రేవతి వాళ్ళ ఆయన వాళ్ళ ఇంట్లో డ్రైవర్ అన్న అయి ఉండాలి, పనోడైనా అయి ఉండాలి. అయితే ఈ రేవతి ఇతన్ని అయితే లవ్ మ్యారేజ్ చేసుకొని ఇంకా ఇంట్లో నుంచి చెప్పబెట్టకుండా లేచి వెళ్ళిపోయి పెళ్లి చేసుకొని అలా దుగ్గిరాల కుటుంబానికి దూరం అయి ఉంటుంది. ఇక అప్పుకైతే కావ్య స్వప్న ఇద్దరు కలిసి యామినిని రౌడీలు పంపించిందని చెప్పేసి చెప్పేస్తారనమాట. అయితే అప్పు అయితే ఆ యామిని సంగతి తేలుస్తా అని చెప్పేసి అనగానే కళావతి అయితే ఇప్పుడు కాదు అప్పు, మనం సైలెంట్గా ఉండాలి ప్రస్తుతానికి, ఇప్పుడు సైలెంట్గా ఉంటేనే మనకు మంచిదని చెప్పేసి సలహా అయితే ఇస్తారనమాట. విన్న అప్పు అయితే సరే అక్క పని ఉంది నాకు, కావ్య స్వప్న వాళ్ళని అయితే ఇంటి దగ్గర దించేసి ఇక అప్పు అయితే డైరెక్ట్గా యామిని వాళ్ళ ఇంటికి అయితే వెళ్తుంది అనమాట. వెళ్ళి వెళ్ళడంతోనే ఇక యామిని చంప పాల కొడుతుంది అనమాట అప్పు. ఏంటి నా ఇంటికి వచ్చి నా చెంప పాల కొడుతున్నావు అని చెప్పేసి అనగానే, నువ్వు చేసిన పనికి నిన్ను చెంప పాల కొట్టడం కదే, నిన్ను చంపినా తప్పు లేదు, మా స్వప్నక్కని కిడ్నాప్ చేయించి మా కావ్యక్కని బెదిరిస్తావా, నీ సంగతి తేలుస్తా అని చెప్పేసి అనగానే ఇంక అప్పుడే రాజు అయితే వస్తాడనమాట. మరి రాజు అప్పు మాటలు విన్నాడా లేదా ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. మనం వీడియోస్ మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends.